నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. బాబా వంగా గారు చెప్పినటువంటి కర్కాటక రాశి వారి యొక్క అద్భుతమైనటువంటి జ్యోతిష్యం. ఈ 2026లో 5 సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. అలాగే ఈ 5 సంఘటనల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా నా పేరులో మొదటక్షరం డితో మొదలవుతుంది. అలాగే నా పేరులో మొదటక్షరం హెచ్‌తో మొదలవుతుంది. మరి నాకు ఈ వీడియో వర్తిస్తుందంటే తప్పకుండా వర్తిస్తుందండి. అలాగే ఈ కర్కాటక రాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా చెప్పడం జరిగింది. దానికి తగ్గ పరిహారాలు కూడా చేసుకోండి. మీ జీవితం అనేది ఇంకా చక్కగా ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే మన జీవితంలో జరిగే 5 సంఘటనలు విషయాలు ఏంటంటే మాత్రం, ముందుగా మన కుటుంబంలో ఉన్నవారే మనల్ని ఎదగనివ్వకుండా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. నానుకునే వాళ్ళ శత్రువులు ఎక్కువగా పెరిగిపోతుంటారు. బంధువుల్లో శత్రువులు, స్నేహితుల్లో శత్రువులు, చుట్టూ కూడా మోసం, మోసం, మోసం అనేది మీ జీవితంలోని ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి అని మొట్టమొదటిగా హెచ్చరించడం, అలాగే జాగ్రత్త పడండి అని చెప్పడం జరిగింది. రెండవది, ఆర్థిక పరమైనటువంటి విషయాలు చాలా జాగ్రత్తలు తీసుకోండి. 2026లో మీ ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందులు, అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఖర్చులు కొంచెం తగ్గించండి. ఆదాయాన్ని దాచేటువంటి మార్గాలను మీరు చూసుకోండి అని చెప్పడం జరిగింది. మూడవది, ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ పెట్టండి. అలాగే నాలుగవది, మీరు ఏదైనా సరే అప్పులు ఇచ్చేటప్పుడు గానీ, అప్పులు తీసుకునేటప్పుడు గానీ, అప్పులు ఇప్పించి మధ్యవర్తిగా ఉన్నప్పుడు గానీ, ఇలా డబ్బు విషయంలో పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు గానీ, లేదంటే ఇన్వెస్ట్‌మెంట్స్, ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్‌మెంట్స్ చేయడం గానీ, ఐరన్ బిజినెస్‌లు గానీ, లారీల వ్యాపారం గానీ, ఇలాగ ఆయిల్ బిజినెస్‌లు గానీ, ఏదైనా క్లాత్ బిజినెస్‌లు గానీ, ఇలా పెద్ద మొత్తంలో మీరు అమౌంట్లు ఇన్వెస్ట్‌మెంట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వహించండి. నమ్మిన వారే నట్టేట ముంచే అవకాశాలుంటాయి. మీ జీవితంలో ఎక్కువగా మోసం జరిగే అవకాశాలుంటాయి. చూడండి, ఎవ్వరు కూడా ఇప్పటి వరకు కూడా ఇన్ని జాగ్రత్తలు చెప్పిందే లేదు. కానీ కర్కాటక రాశి వారి కోసం ఇన్ని జాగ్రత్తలు చెప్పడం, మరీ ముఖ్యంగా ఏ రాశి కోసం కూడా ఇన్ని జాగ్రత్తలు చెప్పలేదండి. కర్కాటక రాశి వారు 2026లో ఇంత జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగింది. అలాగే ప్రేమ విషయంలో కానీ, సహజీవనం చేస్తున్నటువంటి వారికి మాత్రం ఒక హెచ్చరిక లాంటి విషయం చెప్పడం జరిగింది.
మీరు నలుగురిలో కూడా అంటే మన జీవితాన్ని మనం నవ్వుల పాలు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన నీడే మనల్ని వెంటాడుతూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సహజీవనంలో చేస్తున్నటువంటి వారు స్త్రీలకు అవ్వచ్చు, పురుషులకు అవ్వచ్చు, ఎవరికైనా సరే అపనిందనలతో పాటుగా మన జీవితంలో అనుకోలేనటువంటి సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆధ్యాత్మికంగా కుటుంబాన్నే మీరు చూసుకోండి. అమ్మ, నాన్న, పిల్లలు, భార్య, భర్త ఇదే మీ సర్వస్వం అనుకోండి. ఎందుకంటే మీకు తెలియని ఇంకో ప్రపంచం మీ చుట్టూ ఉన్నది. ఆ ప్రపంచంలో శత్రువులు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు, నీచులు ఉంటారు. అలాగే మిమ్మల్ని ఎప్పుడు కూడా వెంటాడుతూ మిమ్మల్ని ఎదగనివ్వకుండా మిమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తూ మాటల ద్వారానో, లేదంటే చేతల ద్వారానో, లేదంటే మిమ్మల్ని ఆర్థికంగా ఇబ్బందులు పెట్టడం, ఎన్నో రకాలుగా హింసలు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ ప్రపంచాన్ని మీరు దూరం చేసుకోవాలంటే ఒకటే ఒక మార్గం, భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండండి, భగవంతుని పూజ చేస్తూ ఉండండి. మీ జీవితం 2026 చాలా చక్కగా ఉంటుందని చెప్పడం జరిగిందండి. మరీ ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా కూడా ఈ వీడియోలో చాలా చక్కగా చెప్పడం జరిగిందని చెప్పాను. ముందుగా పునర్వసు నక్షత్రం 4వ పాదం వారికి ఆర్థిక పరమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ సరైన సమయానికి మీకు ధనం అనేది చేతికి అందుతుంది. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. అలాగే మీకు అవకాశం ఉంటే గణపతి దేవుని యొక్క ఆరాధన చేసుకోండి ఈ సంవత్సరం అంతా చెప్పడం జరిగిందండి. తదుపరి పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, మనసు ఏదో బాధా తీవ్రమైనటువంటి విషయాలు అవ్వచ్చు, కుటుంబ విషయాలు అవ్వచ్చు, పిల్లల విషయాలు అవ్వచ్చు, పిల్లల వైవాహిక జీవితంలో విషయాలు అవ్వచ్చు. మీరు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వాటికి అవన్నీ కూడా చాలాగా అవన్నీ కూడా దూరం అవుతాయి. మీరు ఏదైతే బాధలు పడుతున్నారో ఆ బాధలన్నీ దూరం అవుతాయి. మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకు అవకాశం ఉంటే శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. అవకాశం ఉంటే రోజు వెళ్ళి దర్శనం చేసుకోండి. అవకాశం లేదు అనుకుంటే వారంలో ఒక్కరోజైనా శివాలయానికి వెళ్ళి భగవంతుని మహాపరమేశ్వరుని ఆశీర్వాదం తీసుకోండి. ఈ 2026 చాలా చక్కగా ఉంటుందని చెప్పడం జరిగింది. తదుపరి ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు మీ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి విపరీతంగా ఉంటుంది. నమ్మిన వాళ్ళు నట్టేట ముంచే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి. కుటుంబాల్లో కలహాలు, నరఘోష వల్ల ఇబ్బందులు, మన కుటుంబం మీద చెడు ప్రయోగాలు. ఈ 2026 ఒక్కొక్క సీను కూడా ఒక్కొక్క ట్విస్ట్ లాగా ఉంటుంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి. మీ జీవితంలో వేసేటువంటి ప్రతి అడుగు కూడా భగవంతుని యొక్క నామంతో వెయ్యండి. మీరు ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా భగవంతుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుతాడు. మీకు అవకాశం ఉన్న ప్రతిసారి కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనసులో స్మరిస్తూ ఉండండి. 2026 అంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతో మీ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. కనీసం వారంలో ఒక్కసారైనా సరే రోజు దర్శనం చేసుకునే అవకాశం ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లేదు అంటే వారంలో ఒక్కసారైనా సరే గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే 2026 అనేది చాలా చక్కగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే ఇప్పటికీ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను, మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.